Sir, Jaganmohan Reddy గారి వెహికల్ కింద ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి తన జగన్మోహన్ రెడ్డి గారిని A2గా పెట్టడం జరిగింది. ఎలా చూస్తారు ఈ పరిణామం? రాబోయే రోజులు అరెస్ట్ చేసేస్తారు, చేసేసారని చెప్పి కొన్ని మీడియా సంస్థలు కూడా ఓదరగొట్టే ప్రసంగాలు చెప్పడం జరుగుతుంది.
చట్టం అంటే తెలియలేని వాళ్ళు, అర్థమైందండి. అందులో నెంబర్ 1 pawan kalyan ఒకడు, chandrababu naidu, అలాగే లోకేష్, వాడికి ఏమీ తెలియదు. అసలు వీళ్ళ పరిపాలన చేస్తున్నారా, ఇలా అరాచకమైనటువంటి వ్యవస్థను నడుపుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగ అరెస్ట్ అవుతారని అసలు లీగల్ నాలెడ్జ్ ఏమైనా ఉందండి వాళ్ళకి? కనీసం ఒక కూలి పనికి వెళ్ళి ఒక నార్మల్ ఒక ప్రజలు చిన్నోళ్ళకి కూడా తెలుసు నాలెడ్జ్. మరి అలాంటిది ఆ సత్యం రామలింగరాజు దయవలన అక్కడ 10th కూడా ఇక్కడ పాస్ అవ్వలేనుడు లోకేష్ బాబు అనేవాడు అక్కడ వెళ్ళి ఏదో చేసి ఇక్కడ వచ్చేసేసి వీళ్ళందరూ ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు నాకు తెలుసుండి. 89 నుంచి నాకు పాలిటిక్స్ తెలుసు. ఇప్పుడు వరకు కూడా ఇలాంటి దిగజారిపోయినటువంటి నాయకులు జగన్ ఓడించలేక వీళ్ళు ఎట్టినటువంటి కొత్త అవతారం ఏంటంటే కూటమి అవతారం. ఏమండి, ఇందులో వీళ్ళు చేసేది ఏమీ లేదు. కాబట్టి లీగల్గా అది తప్పండి. జగన్ అరెస్ట్ ఎందుకు చేస్తారు? ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒరిస్సాలో ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. ప్రయాణికులను అందరిని అరెస్ట్ చేశారా? డ్రైవర్ని అరెస్ట్ చేశారా? అక్కడ జరిగింది ఏంటి, ఇష్యూ ఏంటన్నదే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఒక ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ ద్వారా వీళ్ళు లోకేష్ అంటేనే ఒక మాయాజాలమైనటువంటి మనిషి వాడు. ఏమండి, చట్టాన్నే ఒక తప్పుదోవలో పట్టించి
మరి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు ఎరుపు రంగు చూసినా రెడ్ బుక్ చూసినా సరే గుండెపోట్లు, హార్ట్ స్ట్రోకులు భయపడుతున్నారు అని చెప్పి అంటున్నాడు అండి.
కల్పితమండి. వాళ్ళకు వస్తున్నాయి గుండెపోట్లు, హార్ట్ అటాక్లు, మా వాళ్ళకి ఎవరు రావట్లేదు. ఇప్పుడు ఏదో చిన్న సినిమా డైలాగులో పలానా ఆయన ఇలాగ అన్నాడని మా జగన్మోహన్ రెడ్డి గారు చిన్న మాదిరి ఉదాహరణ చెప్పారు. ఎవరో అతను మన పుష్పలోని దాని గురించి వాళ్ళ కంగారులు వచ్చేసి ఏం చేయలేని పరిస్థితి ఇప్పుడు వాళ్ళు. అసలు ఏంటి మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లు ఏంటి, 140 నువ్వు మేనిఫెస్టోలో చేసావు, నువ్వేం అమలు చేసావు? ఈ రోజు నువ్వు రా, గ్రామ గ్రామానికి రా, ఇంటింటికి రా, నువ్వు నీ ఎమ్మెల్యేని పంపించు, నీ ఎమ్మెల్యేని పంపించు.
మరి 6 గ్యారెంటీ పూర్తి అయిపోయినా ఎవరైనా మాట్లాడితే 4 కోస్తాను, 4 మందం అయిపోయినట్టు అంటున్నాడండి chandrababu naidu.
నువ్వేంటి నా నాలుగు తీసేమను, నా నాలుగు తీసేమనండి, నేను ఒక దళితుని, నా నాలుగు తీసేమనండి. అంటే మాకు ఇచ్చిన హక్కుని రాజ్యాంగం కల్పించినటువంటి మాట్లాడడానికి లేదా? రైట్ టు ఫ్రీడమ్ లేదా? రైట్ టు స్పీచ్ లేదా? ఏంటండి ఏం మాట్లాడతారో? అతను 14 సంవత్సరాలు పరిపాలించాడు, చేశాడు. ఒకసారి వెన్నుపోటు పొడిచి గత ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి వచ్చాడు. ఇలాంటి మాయలు చేసే మంత్రాలు చేసే అతను మాయ చేసి వచ్చాడు అతను. 14 సంవత్సరాలు అని అంటున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. అందులో 5 సంవత్సరాలు తీసేయాల. ఇప్పుడు మంచి పరిపాలన సుపరిపాలన చేయాలండి. ఇప్పుడు లీగల్ నాలెడ్జీ లేనోడు అలా మాట్లాడుతున్నాడు అంటే ఏం చెప్తావు? ప్రతి ఓడు మాట్లాడమే. pawan kalyan ఊగిపోయాడు, ఎలాగెలాగలా ఊగిపోయాడు. మరి ఇప్పుడు ఎందుకు ఊగిపోవట్లేదు? పరిపాలన అయిన తర్వాత సోగామి కేసు అన్నాడు, 30,000 మంది అన్నారు. ఆడెవడోడు చింతకాని అయ్యన్న పాత్రుడు, అసలు ఆడు బుర్ర ఉంది ఆడికి అసలనే. వాడు నేను అనకూడదు, ఆ వాలంటరీ లంగిల్లారని తిట్టాడు. మీకు కావాలంటే నేను ఆ క్లిప్పింగ్లు ఇస్తాను, మీకు తెలుసు. అసలు అదేనా ఒక చట్ట పరిపాలన చేసినట్టు ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళు అదేనా మాట్లాడడం? ఇవాళ లీగల్గా తెలుసుకోండి మీరు, తెలియపోతే. ఈవేళ బిఎన్ఎస్ఎస్ బిఎస్ఎస్ 3 చట్టాలు వచ్చాయి, కొత్త చట్టాలు, అందులో తెలుసుకోండి మీరు. ఏంటి మాట్లాడేది? అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు.
సార్, ఈ మధ్యకాలం సీనియర్ నాయకులు అయ్యన్న పాత్రుడు కానీ, అలాగే బుచ్చయ్య చౌదరి గారు కానీ, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాహ్యంగా ఓడిపోయాడు కానీ చనిపోలేదు కానీ అనడం కానీ, అలాగే బుచ్చయ్య చౌదరి గారు నేను చంపేస్తాం పని అయిపోద్దని అనడం మాటలు కానీ, ఈ మాటలు ఎలా చూస్తారు?
వాళ్ళు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించట్లేదు. బుచ్చి చౌదరి గారు మా ఈ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన ఏమండి, వారు మాట్లాడే మాటల పద్ధతి కాదు. ఆయన వయసుకి నేను ఏదన్నా మాట్లాడితే ఆయన వయసుని గౌరవించి మాట్లాడవలసి వస్తుంది, పెద్ద ఆయన. కానీ ఏదన్నా బాధ కలిగి విషయం టాపిక్ని మాట్లాడతాం తప్ప వారిని వ్యక్తిగతంగా మాట్లాడడం. చంద్రబాబుని కానీ, వీడు pawan kalyan కానీ, ఈ లోకేష్ అన్నవాడిని కానీ, వాళ్ళ పరిపాలన ఏం చేస్తున్నారు? మీరు ప్రజలకు ఏం చెప్పారు? మీరు ఏం చేస్తున్నారు?
మరి ఏంటి ఈసారి జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు కూడా రాదు, లాస్ట్ టైం 11 అన్న వచ్చిందని చెప్పి ఈసారి ఖచ్చితంగా రాదు, రానేమో అని చెప్పి మన pawan kalyan చెప్తున్నాడు.
ఏమండి, మేము ఫస్ట్ బై ఎలక్షన్ అప్పుడు మాకు ఎన్ని సీట్లు వచ్చాయి స్టార్టింగ్లోని? ఎన్ని ఎలక్షన్? కేవలం విజయమ్మ గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరమే స్టార్ట్ అయ్యాము మేము. వారితో మేము నడిచాం. రాష్ట్ర ప్రజలందరూ, ఒక రైతు, ఒక విద్యార్థి, అలాగే కార్మికుడు, ఆటో కార్మికుడు, మొత్తం ప్రజలందరూ ఆశీర్వదించారు కాబట్టి వాళ్ళు అలాగ రావడం జరిగింది. కానీ అది తప్పండి. 11 సీట్లు అంటే వాళ్ళకే మాకే ఎంత అండి తేడా? ఇప్పుడు ప్రజలందరూ తెలుసు, ఈవీఎం మ్యానుఫ్యాక్చరింగే కదా, అందరికీ తెలుసు కదా.
40% ఓటు బ్యాంక్ ఉంది కదా, ఓటు బ్యాంక్ ఉంది కదా 40%.
ఈవేళ అందరికీ తెలిసిన విషయం ఏమండి, అది తప్పు. వాళ్ళ భాష మార్చుకోవాలి ప్రధానంగానే. ఇంకొక ఆవిడ రాయపాటి అరుణ, ఆవిడ ఏటో ఊరికే గీకేసుకుంటుంది, ఏటో అర్థం అవ్వట్లేదు ఏమండి.
ఫస్ట్ టైం మీడియాలోకి వెళ్తే ఉంది.